హలో అండి, ఓల్డ్ శారీతోని మనకి ఫ్రిల్స్ మోడల్ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. అదే విధంగా చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 30 ఇంచులు. అందులో బాడీకి వచ్చేసి 9 ఇంచులు, కిందిది వచ్చేసి మనకి 21 ఇంచు అయితే కావాలి. ఓకే, ఇప్పుడు ఇంతలో బాడీ 9 ఇంచెస్ కదా, ఇక్కడ మనకి 2 లేయర్స్ తీసుకున్నాను. 21 అంటే ఇది 12, ఇది 9 తీసుకున్నాను. ఇవి రెండు కలిపితే మనకి ఎంత వస్తుంది? 21. ఎందుకోసం అంటే పైంది కొంచెం పెద్దగా ఉండి కింది చిన్న ఉందనుకోండి, మనకి షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది, అందుకోసం. ఇప్పుడు ఇది మనకి 12 ఇంచులు కదా, నేను 13 ఇంచులకి కడియేద్దామని అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఇక్కడ పైన స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, కింద స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు పోతుంది కదా, అందుకోసం 13, 1 ఇంచ్ ఎక్స్ట్రా. దీనికి వచ్చేసి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కింద మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, అందుకోసం. సో ఇప్పుడు మనం పైన బాడీ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. ఇక్కడ ఇప్పుడు ఫ్యాబ్రిక్ అయితే నార్మల్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్క్ చేసుకున్నాం. ఇది ఎందుకు ఎక్కువ తక్కువ ఉంది కదా అందుకోసం. ఆ తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే బాడీ పార్ట్కి కింద గేర పార్ట్ యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బాడీ యొక్క లెంత్ ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. ఓకే, ఇదిగోండి 9 ఇంచులకి ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే పైన జాయింట్ చేస్తాం కదా, వెనకాల భాగం ముందు భాగం జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, అందుకోసం. నెక్స్ట్ నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది అంటే 22 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. 22 ఇంచులని ఈ విధంగా టేప్తోని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి 5.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఎంత వచ్చిందో అంత మార్కింగ్ పెట్టేసుకోండి. 5.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని నెక్స్ట్ సైడ్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. మరి ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ఈ చిన్న పాప కాబట్టి చెస్ట్ కొలత నడుము కొలత రెండు కూడా సమానంగా ఉన్నాయి, అందుకోసం ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి చిన్న పిల్లలకి స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 ఇంచెస్ తీసుకోండి. ఎందుకోసం 2 ఇంచెస్ అని అంటే లూజు టైట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అందుకోసం. సరే, ఇప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి చెప్పండి. ఇప్పుడు మరి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నేను వచ్చేసి ఫుల్ షోల్డర్ 4.2 ఇంచెస్ తీసుకుంటున్నా. ఓకే, 4.5 కాకుండా 4.2 ఇంచెస్ తీసేసుకుంటున్నా. తీసేసుకొని మరి ఇక్కడ డౌన్ ఎంత తీసుకోవాలి? నార్మల్గా బ్లౌజ్కి మనం 6 తీసుకోవాలి అని తెలుసు. మరి ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి అంటే నాకు తెలియదు, మీకు తెలియదు. మరి ఎంత తీసుకుందాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 5 ఇంచులు తీసుకుందాం. ఓకే, 5 ఇంచులు నేను కన్ఫర్మ్ అని చెప్తున్నానా? కాదు. ఏ విధంగా చంక చెక్ చేసుకోవాలి అనేది మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి.
ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్ కొలత. ఇప్పుడు చంక కొలత ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 6 ఇంచులు అయితే వచ్చేసింది. 6 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? 12 ఇంచులు వచ్చింది. మన చంక కొలత ఎంత? 9 ఇంచులు. 9 ఇంచుల చంక కొలతకి మనం ఎంత మార్కింగ్ చేసినాం? 12 ఇంచులు మార్కింగ్ చేసినాం. అంటే ఇది కరెక్టా? రాంగ్. అప్పుడు ఏం చేయాలి? కొంచెం పైకి తీసేసుకోవాలి. పైకి తీసేసుకొని రౌండ్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 5 ఇంచులు. 5 ఇంచుల్ని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? 10 ఇంచులు. మరి 9 ఇంచులే కదా అంటే చిన్న పిల్లలకి చంక దగ్గర లూజ్ తీసుకోవాలి. ఎందుకోసం అంటే వాళ్ళకి పట్టేసినట్టుగా ఉంటే వాళ్ళు <coughs> సారీ, అసలే పిల్లలు టీషర్ట్స్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు, ఫ్రాక్సే వేసుకోవట్లేదు. మనం బాడీ ఫిట్టింగ్ చేసి ఇచ్చినాం అనుకోండి వాళ్ళు అస్సలు వేసుకోరు. అందుకోసమే చంక దగ్గర ఒక 1 ఇంచ్ అయితే లూజ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నెక్ కోసం మార్కింగ్ పెట్టే దగ్గర నేను చూడండి 2 పాయింట్లు తక్కువ అంటే పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని నెక్ వచ్చేసి వాళ్ళు 3 ఇంచెస్ కావాలి అని చెప్పిండ్రు. 3 ఇంచెస్కి స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఇదిగోండి, స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత వీళ్ళకి ఫ్రంట్ బ్యాక్ కూడా స్క్వేర్ బాక్సే కావాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్కి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ విధంగా డాట్స్కి మార్కింగ్ తీసేసుకోండి. డాట్స్ మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఈ డాట్ దగ్గర నుండి ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. కంపల్సరీ కట్ చేసుకోవాలి. లేదు అంటే మనం కింద గేరా యాడ్ చేసినాక ఫ్రాక్ యొక్క బరువుకి ఏమవుతుందంటే ఇటు సైడ్కి కిందికి డౌన్ అవుతుంది. ఆ విధంగా కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. అంటే మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా అంటే మన ఇష్టం, మనం చిన్నపిల్లల ఫ్రాక్ కదా, క్లాత్ ఫ్రీగా వెళ్ళడానికి కోసం అనేసి ఈ విధంగా కట్ చేసిన నేను. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి అయితే ఓపెన్ పార్ట్ తీసేసుకుందాం. ఎందుకోసం బ్యాక్ ఓపెన్ అని అంటే చిన్న పిల్లలకి ఫ్రాక్ వేసేటప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది కదా, అందుకోసం ఆ విధంగా ఇబ్బంది కావద్దు అనుకుంటే ఇలా తీసేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈజ్గా చూడండి ఒకసారి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే మనం ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని రిమైనింగ్ అంతా కూడా సేమ్ కట్ చేసేసుకోవాలి.
ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం, ఇదేమో ముందు భాగము, ఇదేమో వెనకాల భాగం. నెక్ కోసం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కింద గేరా పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ గేరా వచ్చేసి మనకి ఎంత ఎంత తీసుకోవాలి అని చెప్పినాను. ఈ గేరా 13 ఇంచులు తీసుకోవాలి. మరి ఇక్కడ ఎంత మీటర్స్ తీసుకోవాలి అంటే మన క్లాత్ సఫిషియెంట్ని బట్టి ఎన్ని మీటర్స్ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మనకి కొంగు పార్ట్. కొంగు పార్ట్ నుండి నేను ఇదిగోండి బాక్స్ అనేది ఇలా కట్ చేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్స్ అనేవి ఇట్లున్నాయి కదా, అందుకోసం. ఇప్పుడు మనకి ఫస్ట్ లెంత్ ఎంత, 13 ఇంచులు. చూడండి, ఇక్కడ నుండి 13 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 13 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ కొంచెం చిన్న కట్ చేయండి. మీరు అన్నీ కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. 13 ఇంచెస్ తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ ఇవి రెండింటిని పట్టుకొని ఇలా స్ట్రైట్గా లాగితే మనకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ అస్సలు కాదు. ఓకే, మళ్ళీ ఇక్కడ కింద బొద్దుపాటు ఉంది కదా, బొద్దుపాటు దగ్గర కట్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు లెంత్లో డిఫరెన్స్ అయితే అస్సలు రాదు. ఇప్పుడు ఇక్కడ ఒకటి కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మళ్ళీ ఒకటి కట్ చేసుకోండి. ఇదిగోండి 13, అస్సలు క్రాస్ పోదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, మనకు కట్ చేసినా కూడా ఇంత నీట్గా అయితే రాదు. ఓకేనా? ఒక్కసారి చెక్ చేసేసుకోండి మీకు డౌట్ ఉంటే. ఇదిగోండి 13 13 కరెక్ట్గా వచ్చేసిందా? సో మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అయితే కట్ చేసేసుకోవచ్చు ఇదే విధంగా. ఇందులో ఒక సైడ్కి లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు బాడీ పార్ట్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ లైనింగ్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అక్కడ నెక్ కట్ చేయలేదు. నెక్ ఇక్కడ కట్ చేసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మనం నెక్ అయితే మార్క్ చేసేస్తున్నాను. నెక్కి ఇక్కడ నేను పైపింగ్ అయితే ఏం వేయలేదు, నార్మల్గా స్టిచ్ వేసేసుకొని లోపల ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర కచ్ మార్కులు అయితే తీసేసుకోవాలి. కచ్ మార్కులు తీసేసుకొని నేను ఇక్కడ లోపల తిప్పేసి లైనింగ్ సైడ్ స్టిచ్ వేస్తున్నాను. ఎందుకు అంటే అవసరం లేదు, కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ అనేది బాగా జారు జారుడు ఉంది, అందుకోసం ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్టిచ్ వేసేసిన తర్వాత ఒకసారి కరెక్ట్గా సెట్ చేసేసుకొని Next lining main fabric stitch అయితే వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేసుకునేటప్పుడు కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. లేదు అంటే లోపలికి పైకి జరిగిపోవడం వల్ల మనకి ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుట్టడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయినా కూడా డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది డాటర్ ఫ్రాక్, చిన్న పిల్లలకి ఎప్పుడు కూడా డాటర్ ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. రెండు కూడా సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఓపెన్ పార్ట్ అయితే పెట్టేసుకున్నాం. లైనింగ్ సెపరేట్గా కట్ చేసుకున్నాం, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ ఉంది కాబట్టి కట్ చేసేసుకొని సేమ్ ఇంతకుముందు లాగానే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ అయితే చేయాలి. ఫస్ట్ నెక్ దగ్గర నుండి స్టార్ట్ చేసేసుకోండి. ఎందుకు అని అంటే ఓపెన్ ఎందుకు ఇచ్చినాను అంటే బ్యాక్ సైడ్లో పిల్లలకి ఫ్రాక్ వేసుకోవడానికి ఇబ్బంది ఉండకుండా ఉండాలి అంటే బ్యాక్ సైడ్ మనం జిప్ కానీ హుక్స్ కాజాలు కానీ వేసుకుంటే వాళ్ళకు ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది. అందుకోసం ఇక్కడ నేను బ్యాక్ అయితే ఓపెన్ పెట్టేసినాను, కానీ కంప్లీట్గా ఓపెన్ అయితే పెట్టద్దు. మళ్ళీ కింద జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ అయితే చేసేస్తున్నా. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా రెండు సైడ్లు స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్లో కూడా మనం డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అగో ఇదేంటి అని అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లో మనం డాట్స్ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ రెండు సైడ్లు మనం డాట్స్ అయితే స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం ఏం చేయాలి అంటే హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానంగా ఉన్నాయి అని తెలిసిన తర్వాత మనం హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ స్టిచ్ చేసేది వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి లోపల సైడ్ వెళ్ళిపోతుంది కదా, అందుకోసమే నేను బయట సైడ్ స్టిచ్ వేసేసుకొని 1 టైం 2 టైమ్స్ ఫోల్డింగ్ అయితే పెట్టేసినాను. 2 టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకొని మళ్ళీ దీన్ని లోపలికి అయితే ఫోల్డ్ చేసేసుకుందాం. చూడండి పైన కొంచెం ఎక్స్ట్రా పార్ట్ పెట్టేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. కిందికి అయితే అవసరం లేదు, ఎందుకంటే కింద మనం గేరా పార్ట్ జాయిన్ చేస్తాం కదా, అందుకోసం కింద మనకి ఖర్చులాగున్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే ఇదిగోండి ఇప్పుడు మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టికి అనేది మనకి బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసం ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఉండాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా జాయిన్ చేసుకొని మనం కాజా పట్టి అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకు అంటే ఇది మనకి బయటికి కనిపిస్తుంది కాబట్టి, బయటికి కనబడుతుంది కాబట్టి నేను లోపల సైడ్ లైనింగ్ సైడ్ జాయింట్ అయితే వేసేసుకొని పైన ఎక్స్ట్రా పార్ట్ బాగుంది అది కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఏ విధంగా ఫోల్డ్ చేస్తానో కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. 1 టైం ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసినాను. స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ యాక్చువల్గా ఆ స్టిచ్ అయితే దూరం కుట్టేసేసుకున్న తర్వాత విప్పేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఈ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కన పావించి డిఫరెన్స్తోనే స్టిచ్ వేసుకోవాలి. రెండింటి మధ్యలో స్టిచ్ మనకి పైపింగ్ అని సారీ హుక్స్ కాజాలు అనేవి స్టిచ్ చేసుకోవాలి. రెండు ఒక దానిపైన పెట్టేసుకొని కింద ఇదిగోండి ఈ విధంగా ఒక హాఫ్ వరకు జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా అంటే కింది వరకు ఫ్రీగా ఉండాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళకి వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ క్రాస్ స్ట్రైట్ అని అంటే కొంచెం క్రాస్లో చేసేస్తే చేసేసుకోండి, లేకున్నా అవసరం లేదు, ఎందుకంటే పిల్లలు కాబట్టి అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇది వచ్చేసి సైడ్ జాయింట్ దగ్గర ఒక 2 కుట్లు పక్కకి మనం మార్కింగ్ చేసుకున్నది ఎక్కడ అంటే కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసినాం కదా, ఆ మార్కింగ్ లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద గేరా పార్ట్ అనేది నేను రెడీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను కుచ్చులు అనేవి ఈ విధంగా పెడుతున్నాను. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ అనేది నాకు పెద్దది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసేసరికి చిన్నదానికి క్లాత్ అనేది కొంచెం తక్కువ అయిపోయింది, అందుకోసమే నేను ఇక్కడ క్లాత్ కుచ్చులు అనేవి ఇలా దూరం దూరంగా కొంచెం పెట్టేస్తున్నాను. అదే మీరు పెద్దది లాంగ్ ఫ్రాక్ కనుక చూసిండ్రు అనుకోండి, దానికైతే ఎన్ని కుచ్చులు వచ్చినాయి, ఇక్కడ కొంచెం దూరం దూరం అయితే స్టిచ్ కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మొత్తం రెడీ అయితే చేసి పెట్టేసుకోండి. అదేవిధంగా మీకు పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్ కావాలి అని అనుకుంటే దాని యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నడుము కొలత కరెక్ట్గా సరిపోయిందా సరిపోలేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. సో నడుము కొలతకి కరెక్ట్గా సరిపోయింది అని అనుకున్న తర్వాత ఇప్పుడు మనకి పైన ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా, నెక్స్ట్ కింద సెకండ్ లేయర్ అనేది నేను డైరెక్ట్గా జాయిన్ చేసేస్తున్నాను. సెపరేట్గా మళ్ళీ ఏంటి అంటే కుచ్చులు రెడీ చేసుకొని దీనికైతే జాయిన్ చేసుకోలేదు, డైరెక్ట్గా దీనికే జాయింట్ అనేది వేసేస్తున్నాను నేను. ఎందుకు అనంటే మనకి క్లాత్ అడ్జస్ట్, నేను చెప్తున్నాను కదా క్లాత్ అనేది తక్కువ ఉంది అనేసి. సో క్లాత్ అనేది తక్కువ ఉన్నా లేకపోయినా మీరు ఈ విధంగా జాయిన్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే సెపరేట్గా రెడీ చేసుకొని దీనికి జాయిన్ చేసుకోవడము దానికంటే ఇట్లనే రెడీ చేసి పెట్టేసుకోవాలి. నేను లాంగ్ ఫ్రాక్ కూడా, పెద్ద లాంగ్ ఫ్రాక్ కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసినాను. కొందరు అడిగినారు అక్క స్టిచ్చింగ్ కావాలి అనేసి, సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా స్టిచ్ చేసినాను చూడండి ఒకసారి. కాకపోతే ఇక్కడ మనం 2 లేయర్స్ తీసుకున్నాము, అదే పెద్ద లాంగ్ ఫ్రాక్ వచ్చేసి 3 లేయర్స్ తీసేసుకున్నాం. దీని కూడా 3 లేయర్స్ సరిపోతుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే క్లాత్ అనేది నాకు ఫ్యాబ్రిక్ తక్కువ ఉందనేసి ఇట్లా తీసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి కొంచెం తక్కువ పడింది. సైడ్కి తక్కువ పడితే ఏం చేసినాను అంటే మళ్ళీ సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకొని కింద ఉంటుంది చూడండి, ఈ కింద వచ్చేసి బార్డర్ కాడ నేను ఇదిగోండి ఈ విధంగా పావించు డిఫరెన్స్తో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మీరు ఏంటి పీకో చేసుకోవాలి అంటే కూడా చేసేసుకోండి, నీట్గానే ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ ఒకసారి స్టిచ్ వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. సేమ్ అది కూడా పావించు డిఫరెన్స్తోనే స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకోసం అంటే మనకి నిల్చున్నట్టుగా బొద్దులాగా మంచిగా ఉంటుంది కదా, అందుకోసం కింద ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇంకా దీనికి మనం ఇంకా లైనింగ్ అయితే జాయిన్ చేయలేదు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పార్ట్ ఉంది కదా, ఈ రెడీ చేసుకున్న పార్ట్ బ్లౌజ్ బాడీ పార్ట్కి జాయింట్ అనేది వేసేస్తున్నాను. ఎటు సైడ్, మెయిన్ సైడ్ ఇదిగోండి ఇక్కడ సైడ్కి ఉంది చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. దానిపైన స్టిచ్ అనేది పడకుండా చూసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి జాయింట్ చేసేసుకోండి. లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది చూడండి. నడుము కొలతకి మనం రెడీ చేసుకున్న ఫ్రిల్స్. ఇప్పుడు రివర్స్ తిప్పేసుకొని లైనింగ్ అనేది ఇక్కడ జాయిన్ చేసేస్తున్నాను నేను. లైనింగ్ అయితే నార్మల్గా కట్ చేసేసుకోండి, మీకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ నాకు 2 పీసెస్ లాగా వచ్చేసింది. 2 పీసెస్ లాగా వచ్చింది కాబట్టి ఒక సైడ్కి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ కదా, క్లాత్ అనేది పోగులు అనేవి బయటకు వస్తాయి, అందుకోసం అనేసి మళ్ళీ పోగులు రాకుండా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ మనం కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ని బట్టి ఇంతకుముందు దానికి ఎట్లయితే రెడీ చేసుకున్నామో సేమ్ దీనికి ఇట్లనే రెడీ చేసుకోవాలంటే అవసరం లేదు. దీనికి కొంచెం ఎక్కువ కుచ్చులు ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం లేదు. పిల్లలకి లోపలిది కూడా క్లాత్ ఎక్కువ తీసుకున్నాం అనుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఉబ్బెత్తుగా అంటే ఉబ్బినట్టుగా ఉంటుంది కాబట్టి. అదే పెద్దవాళ్ళం అనుకోండి కొంచెం తక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా సేమ్ మన నడుము కొలతకి సరిపడా లైనింగ్ ఫ్రిల్స్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, నడుము కొలతకి సెట్ అయిందా కాలేదా చెక్ చేసుకోండి. సెట్ అయిన తర్వాత ఇదిగోండి లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇంతకుముందు అయితే మనం మెయిన్ సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం, ఇది లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేస్తున్నాం. ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ లోపల ఉన్న ఖర్చు అంతా మనకి లోపలికి వెళ్ళిపోతుంది, అంటే బయటికి కనబడదు. ఫ్రాక్ లోపల సైడ్ కనబడదు, పైన సైడ్ కనబడదు. ఈ ఖర్చు అంతా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేయండి చూడండి. ఇదిగోండి ఇటు సైడ్ కనబడదు ఖర్చు, లోపల సైడ్ కనబడదు, అంటే లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం మనకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా సైడ్ జాయింట్స్ ఇక్కడ వరకు ఎక్కడి వరకు మార్క్ చేసుకున్నామో అక్కడి వరకు మాత్రమే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకొని సెపరేట్గా మళ్ళీ లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసి నెక్స్ట్ లైనింగ్ సెపరేట్గా జాయిన్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సెపరేట్గా జాయిన్ చేసేసుకోవాలి.